అందరికీ నమస్కారం. మా Pakkinti Vanta ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం చేయబోయే వంట బంగాళాదుంప ఫ్రై. బంగాళాదుంప ఫ్రై కావలసిన పదార్థాలండి. ఒక మీడియం సైజు మూడు దుంపలు తీసుకున్నానండి, ఉడికించి పెట్టానండి. ముక్కలు కట్ చేసేసి ఒక నాలుగు పచ్చిమిరపకాయలండి, ఇలా పొడవుగా రెండుగా చీల్చి అలా పెట్టానండి. ఒక ఆనియన్ అండి, మీడియం సైజ్ ఆనియన్ పొడవు ముక్కలు కోసుకొని పెట్టానండి. కొద్దిగా కొత్తిమీర, కొంచెం తాళింపు గింజలు, ఒక టేబుల్ స్పూన్ తాళింపు గింజలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు స్పూన్లు కొబ్బరి తురుము పెట్టానండి. కొద్దిగా అల్లం చిన్నులపాయ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా వంటలోకి వెళ్దామండి. ముందుగా ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేశాను. మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ప్యాన్ వేడైందండి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిందండి. దీంట్లో ఇప్పుడు కొంచెం పసుపు అండి, కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి, కొంచెం కారం కూడా వేస్తున్నానండి. చూడండి, ఈ స్పూన్తో ఒక స్పూను ధనియాల పౌడర్ వేస్తున్నాను, హాఫ్ స్పూను జీలకర్ర పొడి అండి. మసాలా వేగిందండి. ఈ దుంప ముక్కలన్నీ వేసి కొంచెం అటు ఇటు ఒక టూ మినిట్స్ ఉంచి తీసేద్దామండి.
అంటే దుంపలకి బాగా పడుతుందండి ఇదంతా మసాలా, అందుకోసం ముందు కొంచెం నూనెలో వేయించి తీసేస్తే కర్రీ కూడా బాగుంటుంది. ఆ ముక్కలు వేగినాయండి, తీసేస్తాను ఇంకా. ఇప్పుడు మళ్ళీ అండి మళ్ళీ ఇంకొక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇందాక మనం తీసుకున్నాం కదా తాళింపు గింజలు, ఒక టేబుల్ స్పూన్ తాళింపు గింజలు వేసానండి. వీటిలో ఇంకో టేబుల్ స్పూను పచ్చిపప్పు వేస్తున్నానండి. ఇవి ఆయిల్లో వేగి తింటుంటే కరకర అంటూ ఉంటాయి నోటి కింద, ఫ్రైలో కదా బాగుంటాయి, అందుకోసం ఇంకో టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా వేసాను పచ్చిశనగపప్పు. ఇదిగోండి మనం తీసుకున్న జీలకర్ర కూడా వేసేసాను. ఇప్పుడు కరివేపాకు కొంచెం వేసానండి. ఇదిగో నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా చీల్చేసి వేసేసానండి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసానండి. ఈ ఉల్లిపాయలు అడుగంటకుండా ఉండటానికి కొంచెం పసుపు అండి, ఇందాక ఆల్రెడీ వేసాం కదా, అందుకోసం కొద్దిగా వేసాను. అలానే కొంచెం సాల్ట్ కూడా అండి. ఉల్లిపాయలో నీరంతా తొందరగా బయటకు వచ్చేస్తుంది, కొంచెం సాల్ట్.
చూడండి, సగం పైనే వేగిపోయినాయండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. పచ్చిపప్పు కూడా చూడండి ఇలా ఎర్రగా వేగిపోయింది. తింటుంటే కరకర అంటాయండి మనం తినేటప్పుడు. ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తున్నానండి. ఒక రెండు నిమిషాలు వేగనిద్దామండి పచ్చి వాసన పోయే వరకు అల్లం పేస్ట్ని. ఈ ఆనియన్స్లో కూడా కొద్దిగా కారం వేస్తున్నానండి. ఇంకా మసాలా ఏం వేయనండి. ఒక హాఫ్ హాఫ్ స్పూన్ కారం. ఇలా చిన్న స్పూన్లు పెట్టుకుంటే అండి మనకి ఎక్కువ ఎక్కువ పడకుండా ఉంటాయండి. ఉప్పు, కారం, పసుపు ఈ మూడిట్లో ఇలా చిన్న స్పూన్లు పెట్టుకుంటే మనకి ఎంత కావాలో అంతే పడుతుంది. ఈ పచ్చిమిరపకాయలు కూడా చూసారండి బాగా వేగిపోయినాయి. ఇవి ఇలానే తినేసేయచ్చు మనం ఫ్రైలో. ఇంక ఇప్పుడు దుంపలు వేసేస్తున్నానండి. దుంపల్లో ఆయిల్ అంతా చూడండి ఎట్లా వచ్చిందో. ఇదిగోండి వేగిపోయింది చూడండి. ఒక రెండు నిమిషాలేనండి. దుంపలు వేసినాక నేను ఎక్కువసేపు ఉంచలేదు, ఒక్క రెండు నిమిషాలు ఉంచాను. ఇప్పుడు పొడి మసాలా కూడా కొద్దిగా, పొడి మసాలా అంటే గరం మసాలా అండి. ఇదిగో చూడండి కొంచెం అండి, కొంచెం క్రిస్పీగా అట్లా ఉంటుందండి. అందుకోసం కొద్దిగా పైన ఫ్లేవర్ కోసం కొంచెం మంచి స్మెల్ కూడా వస్తుందండి కర్రీ. చపాతీలోకి కానీ రసం అలాంటిది పెట్టుకొని రైస్లోకి కానీ బాగుంటుందండి. అయిపోయింది బంగాళాదుంప కర్రీ రెడీ. చివరగా దించబోయే ముందండి కొంచెం ఇందాక మనం కొబ్బరి పెట్టుకున్నాం కదా, అది పైన ఇలా చల్లేసేసుకొని బౌల్లోకి తీసేసుకోవడమేనండి.